సహకార సంఘాల అభివృద్ధికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అత్యంత ప్రాధాన్యమిస్తున్నాయని మాజీ మంత్రి, కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ రఘురాం తెలిపారు. పెనుగంచిప్రోలు పీఏసీఎస్ ఆఫీసులో నిర్వహించిన కార్యక్రమంలో యాభై ఎనిమిది లక్షల డివిడెండ్ సంఘ సభ్యులకు అందించారు. సహకార సంఘాల ద్వారా రుణాలు తీసుకున్న సభ్యులు సక్రమంగా వాయిదాలు చెల్లించి సంఘాల అభివృద్ధికి తోడ్పడాలని విజ్ఞప్తి చేశారు.
కొండలో పైన కూడా చూపించు.
ఇదేమో గోల్డ్ షేప్ అండి, ఇదేమో క్యాష్ షేప్ అండి.
పర్ఫెక్ట్ కట్టేవాళ్ళేనండి. బ్రహ్మాండంగా. అందుకనే డెవలప్ అయిన కారణం కూడా అదే. మన సొసైటీ కూడా ఆ ఉన్న ప్రెసిడెంట్లు కూడా అనుకూలంగా నడిచిపోయారు.
చూడాలి సార్.
ఉంటే కోటేశ్వరరావు ఇది దీర్ఘకాలిక రుణం
ఉండాలి మీరందరూ.
కుటుంబంలో విత్తనాలు కూడా విత్తనాలు కూడా పెట్టిద్దాం.
ఈ యొక్క సొసైటీ పర్సనల్ ఇన్ఛార్జిగా
సోదరా.
Okay okay sir.
Ravi చూడబాయ్, రెండు చేపలు పట్టుకో. సార్ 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 అప్పుడు
ఓకే అండి.
సహకార వ్యవస్థ ద్వారానే మనం అత్యధికులకి ప్రయోజనాన్ని చేకూర్చగలము అనేటటువంటి ఉద్దేశంతో ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా ఈ వ్యవస్థ పట్ల, దీని అభివృద్ధి పట్ల మరి ఇంట్రెస్ట్ చూపుతా ఉన్నాయి. అలాగే ఇప్పుడు కూడా భారతదేశంలో ఇంతకు పూర్వం మన కేవలం మన రాష్ట్రాల పరిధిలోనే ఉండేటటువంటి
లింగయ్య గారు.
సార్ ఒకసారి చూడండి సార్. సార్
సొసైటీలో పెట్టాలి ఇప్పుడు అది ఫస్ట్ డివిడెండ్ రావాలి.
సోదరా.
దాదాపు రెండు వందల ఏళ్లుగా ఈ రకమైనటువంటి భావన ప్రపంచవ్యాప్తంగా ఉంది. ఈరోజు అదే మీరు ప్రపంచ సహకార వారోత్సవాలు నిన్ననే అయిపోయినాయి, వారం ఇవాళ అయిపోయిన తర్వాత రోజు నిన్ననే నేను బందర్లో చేశాను. ప్రతి గ్రామం పంతొమ్మిది వందల ఎనిమిదిలో పెట్టారు. అక్కడ చాలా బాగా నడుస్తూ ఉంది. మీలాగనే ఈ సహకార వ్యవస్థ అనేటటువంటిది గ్రామీణ ఆర్థిక వ్యవస్థని మెరుగుదల చేయడం కోసం ఏర్పాటు.
ప్రభుత్వం అండగా ఉంది. ఈ కూటమి ప్రభుత్వం ఈ మధ్య మరి రెండో విడత కూడా అమరావతి సిటీ గోవా రెండో విడత వేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వ్యవసాయదారుల కోసం వ్యవసాయ యాంత్రీకరణ కావచ్చు, అదేవిధంగా సేంద్రియ వ్యవసాయం కోసం విధంగా సహకార బ్యాంకులు నిజంగా మరి స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్ అయితే ఇంకేం బ్యాంక్స్ అయితే రకరకాల కమిషన్ పడతా ఉంటారు. సహకార బ్యాంకు లోన్స్ ఇవ్వడంలో చాలా చక్కగా కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా ఈ సహకార బ్యాంకు పన్ను వ్యాపారం చాలా పక్కా చేస్తూ మంచి డిపాజిట్లు అదేవిధంగా లాభాలు కూడా మరి వినియోగదారులకు సేవ సేవ చేస్తున్నటువంటి ఈ సహకార బ్యాంకు నిజంగా మరి ఫైనాన్స్ అంటే వేరే చెప్పినట్టు అంచెలంచెలుగా పెరుగుతూ ఈరోజు మరి మంచి వ్యాపారం చేస్తా ఉంది. మరి ఇదే విధంగా కొనసాగించాలని వెంకటనారాయణ గారు గతంలో అనుభవం కాబట్టి తప్పకుండా ఈ సహకార బ్యాంకు రాబోయే రోజుల్లో
సరే, ఏది ఏమైనా ఈ రోజున ఈ యాభై ఏడు లక్షల మరి డివిడెండ్ రూపంలో వస్తా ఉంది. ఇందాక గోపాలకృష్ణమూర్తి చెప్పారు ఏంటంటే అసలు ఇదేంటి, మేము మాకు ఈ యొక్క వాటాని
వ్యవసాయ సహకార బ్యాంకు వ్యవసాయంతో పాటు హౌసింగ్ లోన్ ఇస్తున్నారు, అగ్రికల్చర్ లోన్తో పాటు ఎడ్యుకేషన్ లోన్ ఇస్తున్నారు. మరి ఇక్కడ మార్నింగ్ ప్రత్యేకంగా సూర్యగారు చెప్పని సోలార్ ఎవరైతే సోలార్ పవర్ పెట్టుకున్నారో వాళ్ళు కూడా ఈ సొసైటీ బ్యాంకు ద్వారా లోన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అదే చాలా మంది పొదుపు సంఘాలు కూడా ఈ కోఆపరేటివ్ సొసైటీలో చాలా పొదుపు సంఘాలు ఉన్నాయి. అంటే గతంలో వ్యవసాయ
ఈ రోజున డివిడెండ్ ఇస్తా ఉన్నారు. దాదాపు యాభై లక్షల పైసలకు డివిడెండ్, యాభై నాలుగు లక్షల డివిడెండ్ ఈ రోజున యాభై ఏడు యాభై ఏడు లక్షల తొంభై వేల ఐదు వందల డెబ్బై మూడు రూపాయలు ఈ డివిడెండ్ పొందుతున్నారు. ఇది నిజంగా ఆశ్చర్యకరము. అటువంటి కర్ల వెంకటనారాయణని మరి ప్రధానంగా అభినందిస్తా ఉన్నా. ఆయన హయాంలో గతం నుంచి గోపాలకృష్ణమూర్తి గారు, అలాగే ఇంకా రఘురామయ్య గారు, ఇంకా ఇతర పెద్దలందరూ కూడా చేసినటువంటి ఈ వ్యవస్థని ఇంకా వృద్ధిలోకి తీసుకుని వెళ్తాడు అనేందులో సందేహం లేదని నేను అనుకుంటూ మరి దీన్ని ముందుకు తీసుకుని వెళ్దాం. ఈ వ్యవస్థని తీర్చిదిద్దడం అనేది మనందరికీ ఒక చరిత్ర కనపడతా ఉన్నటువంటి వాస్తవం. ఈ రోజు దీన్ని ఇంకా పటిష్టపరచాలి అనేటటువంటి ఆలోచన జరుగుతుంది. నేను కర్ల వెంకటనారాయణ ఈ యొక్క సొసైటీకి మరి నామినేట్ చేయబడినటువంటి రోజు నుంచి కూడా అడుగుతా ఉన్నాడు. పెనుగంచిప్రోలు ఒకసారి రావాలండి, అందరూ మాతో ఇంటరాక్ట్.
ఎందుకంటే మరి పోలవరం ప్రాజెక్టు ఆ రోజు బ్రిటిష్ వారి టైంలో ఉన్నటువంటి ప్రాజెక్ట్ పూర్తిగా డ్యామేజ్ అయింది. దాని నిధులు కేటాయించాలని చెప్పని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. అన్ని కూడా శాంక్షన్ కానీ ఫైనాన్స్ పర్మిషన్ రావాలి. టెక్నికల్ శాంక్షన్ అయింది, ఎస్టిమేషన్ అయిపోయినా కానీ మరి ప్రభుత్వ పరంగా ఫైనాన్స్ శాంక్షన్ ఇవ్వాలి కాబట్టి త్వరలో అది కూడా శాంక్షన్ చేసి పోలవరం ప్రాజెక్టు కూడా తప్పకుండా పూర్తి చేస్తామని తెలియజేస్తాము. అదేవిధంగా పోలే మరి మైత్రి రోడ్ అనేది నిజంగా ట్రాఫిక్ పూర్తిగా డెవలప్ చేయడం చాలా అవసరం. అటువంటి మైత్రి రోడ్డు కూడా మైనింగ్ పాయింట్ పెట్టాం. అదే దేవాలయ నిధుల ద్వారా కూడా పూర్తిగా మైత్రి రోడ్డు కూడా తప్పకుండా డెవలప్ చేస్తామని చెప్పి తెలియజేస్తాము. ప్రత్యేకంగా పొలాలంటే ప్రభావం కావచ్చు
ఎనభై ఏడులో ఎన్టీ రామారావు గారు ఒకే బ్యాంకు చేయటం అనేది జరిగింది. ఎందుకనంటే ఒకే బ్యాంకు వలన ఒకే సొసైటీలో అన్ని రకాలైనటువంటి లోన్లు ఇస్తూ ఆ గ్రామంలో ఉన్నటువంటి అందరి రైతులు కావచ్చు, వృత్తిదారులు కావచ్చు, మరి ఏ వర్గం వారైనా సరే అక్కడి నుంచే వాళ్ళు లబ్ధి పొందేటటువంటి రుణాలు తీసుకొని ఎక్కడా కూడా వడ్డీ వ్యాపారస్తుల బారిన ఢిల్లీలో అంటే జాతీయ స్థాయిలో దీన్ని మరి దీని పట్ల ఇంట్రెస్ట్ తీసుకొని దీని ప్రాముఖ్యతని గుర్తించి జాతీయంగానే దీన్ని మనం చేద్దామనే ఉద్దేశంతో ప్రత్యేకించి ఒక మంత్రిత్వ శాఖని కూడా అక్కడ కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఆ మేరకు ఈ రోజున ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ఐదు లక్షల పైచిలకు ఉన్నటువంటి ఎందుకు చేస్తారు అంటే మీరే దీనిలో మరి యజమానులు. ఎవరైతే లోన్లు తీసుకుంటారో వారే దీనికి యజమానులు. అంటే వాళ్ళ షేర్ క్యాపిటల్ అందులో ఉంటుంది. లాభాలు వస్తే మీరు వచ్చినటువంటి షేర్ క్యాపిటల్
చేశారు. వ్యవసాయ భూములకి ఇంకా ఏదో పాటు గతంలో అయితే ఆరు కాబట్టి చిన్న చిన్న గుంటలు అంటే రైతులు పోరాటం చేశారు. ఈరోజు ట్రాక్టర్ హెవీ వెహికల్స్ వలన పెద్ద పెద్ద గుంటలు వేయడం దానికి చాలా ఇబ్బంది. తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టిలో తీసుకెళ్ళాం. గతంలో మార్కెటింగ్ యార్డ్ డబ్బులు కూడా పూర్తిగా వ్యవసాయ భూములకు వెళ్ళేటువంటి రోడ్డు బాగు చేసేవాడు. ఈరోజు ఆ నిధులు మొత్తం కూడా డైవర్ట్ కావడం వల్ల ఎటువంటి రిటర్న్ పొందలేదు. కాబట్టి మన అసెంబ్లీ కూడా ఈ విషయం డిస్కస్ చేసాం. తప్పకుండా మార్కెటింగ్ చేస్తున్న నిధులు వ్యవసాయ భూములకు వెళ్ళే.
దాదాపు ఏడు వందల డెబ్బై ఎనిమిది మంది రైతులు సకాలంలో రుణాలు చెల్లించారు. సకాలంలో రుణాలు చెల్లించడం వలన ఏమైంది అంటే మీకు దాదాపు ముప్పై మూడు లక్షల నాలుగు వేల ఆరు వందల డెబ్బై నాలుగు రూపాయలు వెనక్కి వస్తున్నాయి.
మీ మీ అకౌంట్లో త్రీ పర్సెంట్ చొప్పున వెనక్కి వస్తా ఉన్నాయి. అంటే సకాలంలో కడితే ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఆ ఇంట్రెస్ట్ రిబేట్ ఏదైతే ఉందో అది ఏ రకంగా మీకు వెనక్కి వస్తూ ఉంది అంటే.